కులశేఖరుల వారు భగవంతుని సేవ చేయటం ఒక్కటే మనందరికీ కూడాను కావాల్సిందన్నమాట తెలియచేసి, ఏ విధమైనటువంటి ద్వంద్వాలని దూరం చేయాలని చెప్పు, లేదా నరకాన్ని దూరం చేయాలను, స్వర్గ సుఖాలని పొందాలను నేను దీనికోసం నిన్ను ప్రార్థన చేయను స్వామి అని చెప్పి నేడు చెప్పేటువంటి శ్లోకంలో నీకోసం నేను ఏ ఇతరమైనటువంటి ధర్మాల్ని కూడా కోరుకోవట్లేదయ్యా అన్నాడు. నాకు ఏ విధమైనటువంటి ధర్మము అవసరం లేదు, ధర్మాచరణ అవసరం లేదు, కామభోగాలు అవసరం లేదు, ఐశ్వర్యరాశులు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు అని చెప్పేస్తున్నాడు. దానికి సంబంధించినటువంటి శ్లోకాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. నాస్థా ధర్మావసు నిచయేనైవ కామోపభోగే యద్యద్భవ్యం భవతు భగవన్ పూర్వ కర్మానురూపం ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్ పాదాంభోరుహ యుగగతా నిశ్చలా భక్తిరస్తు అని చెప్పి ప్రార్థన చేశారు. నయ్యా, నాకు ఏ విధమైనటువంటి ధర్మాచరణ కూడా అవసరం లేదు. నాస్థా ధర్మ అన్నాడు. నాకు ఏ విధమైనటువంటి కోరిక లేదు ఈ ధర్మాచరణలో అన్నాడు. ధర్మం అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రవృత్తి ధర్మం అని చెప్పి, మరొక దాన్ని నివృత్తి ధర్మము అని చెప్పి అంటాం. నివృత్తి ధర్మం అంటే ఏంటి? భగవంతుణ్ణి పొందటం కోసం, మోక్షాన్ని పొందటం కోసం మనం చేసేటువంటి కొన్ని విధాలైనటువంటి ధర్మాచరణలన్నీ కూడాను నివృత్తి ధర్మం. ప్రవృత్తి ధర్మము అని అంటే ఈ లోకంలో ఉంటూ మన భార్యాబిడ్డలతో మనం ఉంటూ వారందరి కోసము మనం చేసేటువంటి కొన్ని విధాలైనటువంటి ధర్మాచరణలు ఏవైతే ఉన్నాయో దాన్ని మనం ప్రవృత్తి ధర్మము అని అన్నాం. ఈ ప్రవృత్తి ధర్మం అనేటువంటిది సక్రమంగా నిర్వహించినప్పుడు వర్షాలన్నీ సక్రమంగా పడతాయి అని చెప్పి, దానివల్ల మన అందరం కూడా సుఖంగా ఉంటాము అని చెప్పి మనకి వేదాదులన్నీ కూడాను తెలియచేస్తున్నటువంటి మాట. మరి నీకు ఆ ప్రవృత్తి ధర్మము వద్దా, నివృత్తి ధర్మము రెండూ వద్దా అని చెప్పి అడిగాడు భగవానుడు మన కులశేఖరుల వారిని. అడిగితే నాకు రెండూ అక్కర్లేదయ్యా అన్నాడు ఈయన.
అదేమిటయ్యా బాబు, ఈ లోకంలో సుఖం వద్దు, ఆ లోకంలో సుఖం వద్దా, రెండూ అవసరం లేదా, చాలా విచిత్రంగా ఉన్నావే నువ్వు అన్నాడు. అనంటే తర్వాత ఇంకోటి అన్నాడు ఈయన, ఏమని? నవసు నిచయే అన్నాడు. అంటే స్వామి నాకు ఏ విధమైనటువంటి ధనరాశులు అవసరం లేదు అని అన్నాడు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, వసు నిచయే అంటున్నాడు, ధనరాశి అవసరం లేదు అన్నాడు, ధనం అవసరం లేదు అనట్లేదు. ఎందుకని? ధనం అనేటువంటిది ప్రతివాడికి కూడా అవసరమైనటువంటిదే. కానీ ఆ ధనం కోసం మనము అధర్మమైనటువంటి రూపంలో వెళ్ళకూడదు. అలాగ వెళ్ళేటువంటి వాడు ఏం చేస్తాడు అంటే అధర్మంగా ఇతరులని హింసించి దానితోటి తన డబ్బు సంపాదించాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాడు. కబీర్ దాస్ అనేటువంటి మహానుభావుడు ప్రార్థన చేస్తూ స్వామిని అడుగుతాడు, సాయి ఇతనా దీజియే జామే కుటుంబ సమాయ్ మై భీ భూకా నారాహు సాధున భూకా జాయ్ అంటాడు. ఏమని? అయ్యా నాకు ఇంత డబ్బు మాత్రమే, ఎంత డబ్బు అని అంటే నేను ఆకలిగా ఉండేటువంటి పరిస్థితి నాకు రానివ్వమాక.